ఎబినేసరే, ఎబినేసరే.
మధ్య భారతదేశంలోని ఛత్తీస్‌గఢ్‌లోని రాయ్‌పూర్ జిల్లాలో జరిగిన ఒక క్రైస్తవ వివాహంలో హిందూ జాతీయవాద గ్రూపులతో సంబంధం ఉన్నట్లు ఆరోపించబడిన ఒక గుంపు అతిథులపై దాడి చేసి ఆస్తులను ధ్వంసం చేయడంతో గందరగోళం నెలకొంది. స్థానిక వర్గాల సమాచారం ప్రకారం, జూన్ పదకొండు సాయంత్రం స్థానిక పాస్టర్ బంధువు వివాహం సందర్భంగా ఈ హింసాత్మక సంఘటన జరిగింది. ఈ దాడి అకస్మాత్తుగా మరియు ఎటువంటి కారణం లేకుండా జరిగిందని, కుటుంబ సభ్యులు భద్రత కోసం ఇంట్లోకి తాళం వేయాల్సి వచ్చిందని ప్రత్యక్ష సాక్షులు వర్ణించారు. వధువు సమీపంలోని పొలాల్లోకి పారిపోయాడని, వరుడు మరో దిశలో పారిపోయాడని సమాచారం. దాడి సమయంలో ఆ గుంపు సభ్యులు స్పోర్ట్స్ యూటిలిటీ వాహనాన్ని టైర్లపై గ్యాసోలిన్ పోసి నిప్పంటించడానికి ప్రయత్నించారు. మోటార్ సైకిళ్లు మరియు కార్లు సహా అనేక ఇతర వాహనాలను కూడా ధ్వంసం చేశారు. స్థానిక పోలీసు స్టేషన్లో సహాయం కోరిన కుటుంబ సభ్యులకు తక్షణ రక్షణ కల్పించడానికి తగినంత సిబ్బంది లేరని చెప్పినట్లు ఆరోపణలు ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం వరుని తండ్రి అంతరాయం కలిగించిన వివాహం తర్వాత మిగిలిపోయిన వస్తువులను సేకరించడానికి గ్రామానికి తిరిగి వచ్చాడు. అదే గుంపు సభ్యులు అతన్ని గుర్తించి మరొక ఇద్దరితో పాటు దాడి చేశారని తెలిసింది. ముగ్గురికి తీవ్రగాయాలు అయ్యాయి మరియు ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. ఛత్తీస్గఢ్లోని క్రైస్తవ నాయకులు విశ్వాసులకు పెరుగుతున్న ప్రతికూల వాతావరణం గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ఇటువంటి దాడులు ఇకపై చర్చి సమావేశాలకే పరిమితం కావు, కానీ ఇప్పుడు వివాహాలు మరియు పుట్టినరోజులు వంటి ప్రైవేటు కుటుంబ వేడుకలను ప్రభావితం చేస్తున్నారని వారు హెచ్చరిస్తున్నారు. పొరుగున ఉన్న మధ్యప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్లలో కూడా ఇలాంటి వేధింపుల నమూనాలు నివేదించబడ్డాయి. ఇక్కడ పాస్టర్లు పుట్టినరోజు పార్టీల వంటి కార్యక్రమాలకు హాజరైనప్పుడు కూడా ఇతరులను క్రైస్తవ మతంలోకి మార్చడానికి ప్రయత్నించడాని ఆరోపించబడ్డాయి. తర్వాత చట్టపరమైన చర్యలను ఎదుర్కొన్నారు. భద్రతా కారణాల దృష్ట్యా పేరు చెప్పకూడదనే పరిస్థితిపై మాట్లాడుతూ అనేక మంది స్థానిక క్రైస్తవ నాయకులు సమాజం భయంతో జీవిస్తున్నారని అన్నారు. స్థానిక అధికారులు రాజ్యాంగ రక్షణను నిలబెట్టడంలో విఫలమయ్యారని మరియు కొనసాగుతున్న హింస మరియు బెదిరింపులను పట్టించుకోలేదని వారు ఆరోపిస్తున్నారు. ఈ సంఘటనకు సంబంధించి అధికారులు ఎటువంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు.